ఆర్కే పికిల్స్లో ఆఫ్లైన్లో కొనే కస్టమర్స్ అందరూ పచ్చళ్ళు బాటిల్స్లో కొనటానికే ఇష్టపడతారు, బాటిల్స్లో తీసుకెళ్ళటానికే ఇష్టపడతారు. కాబట్టి వాళ్ళ కోసం బాటిల్స్లో ప్యాక్ చేసి సెకండ్ బ్యాచ్ ఎవరైతే ఆన్లైన్లో కొంటారో వాళ్ళ కోసం మళ్ళీ సెకండ్ బ్యాచ్గా పచ్చడి తయారు చేస్తున్నాము. అయితే ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే ఈరోజు పచ్చిమిరపకాయలతో చాలా రుచిగా ఉండే కారం రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కారం, కానీ ఇంకా చాలా రుచికరమైన పచ్చిమిర్చి కారం రెసిపీ తయారు చేసుకోవడానికి పచ్చిమిరపకాయల లోపల ఉన్న విత్తనాలు తీసేసి చక్కగా వాటిని ఇడ్లీ పాత్రలో ఉడికించుకోండి. అంటే ఆవిరిపైన ఉడికించుకొని ఒక చెంచా ఆవాలు, అర చెంచా మెంతులు, అలాగే జీలకర్ర వేసుకొని వీటిని వేయించి పొడిగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత బాండీలో నూనె వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పచ్చిమిరపకాయలని వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే నూనెలోకి ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకొని తాలింపు పెట్టుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు చల్లారిన తర్వాత ఇక ఇందులోకి ఉప్పు, కారం, ముందుగా దంచుకున్న పొడి, అలాగే నిమ్మరసం వేసుకుంటే చాలు కారం రెడీ.